హాయ్ అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. ఇవాళ మనము సింహం గురించి తెలుసుకుందాం. సింహం నైజాం ఎలా ఉంటుంది తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సింహం యొక్క నైజం చాలా ఆసక్తికరమైనది. వాటి వయస్సు, జీవనశైలి, వేగం మరియు లక్షణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నైజం, నేచర్. సింహాలు సాధారణంగా సామాజిక జీవులు మరియు గుంపులుగా జీవిస్తాయి. ఈ గుంపును గర్వం అంటారు. గర్వంలో సాధారణంగా కొన్ని ఆడ సింహాలు, బంధువులు, వాటి పిల్లలు మరియు ఒకటి లేదా ఇద్దరు మగ సింహాలు ఉంటాయి. మగ సింహాలు గర్వాన్ని ఇతర మగ సింహాల నుండి కాపాడుతాయి. ఆడ సింహాలు వేటాడటంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి మరియు పిల్లలను పెంచుతాయి. సింహాలు శక్తివంతమైన మరియు ధైర్యవంతులైన జంతువులు. అవి తమ ప్రాంతాన్ని చాలా గట్టిగా కాపాడుకుంటాయి. వయస్సు, ఏజ్. అడవిలో సింహాలు సాధారణంగా 10 నుండి 14 సంవత్సరాలు జీవిస్తాయి. బందీలుగా ఉంచిన సింహాలు సరైన సంరక్షణతో 20 సంవత్సరాల వరకు కూడా జీవించగలవు. వాటి వయస్సు ఆహారం లభ్యత, గాయాలు మరియు ఇతర సింహాలతో పోరాటాలపై ఆధారపడి ఉంటుంది. జీవనశైలి, లైఫ్ స్టైల్. సింహాలు ప్రధానంగా రాత్రిపూట మరియు తెల్లవారుజామున చురుకుగా ఉంటాయి, క్రెపుస్కులర్. పగటిపూట అవి విశ్రాంతి తీసుకుంటాయి, నిద్రపోతాయి లేదా నీడలో సేదతీరుతాయి. ఆడ సింహాలు కలిసి వేటాడతాయి, పెద్ద జంతువులను, దుప్పులు, జింకలు, జీబ్రాలు మొదలైనవి పట్టుకుంటాయి. మగ సింహాలు సాధారణంగా వేటాడటంలో పాల్గొనవు, కానీ అవి తమ గర్వాన్ని మరియు ఆహారాన్ని కాపాడుతాయి. సింహాలు తమ గోళ్లను పదునుగా ఉంచుకోవడానికి చెట్ల బెరడులను గోకుతాయి మరియు తమ ఉనికిని తెలియజేయడానికి గర్జనలు చేస్తాయి. వేగవంతం, స్పీడ్. సింహాలు పరిమిత సమయం వరకు చాలా వేగంగా పరిగెత్తగలవు. అవి గంటకు 80 కిలోమీటర్ల 50 మైళ్ళ వరకు వేగాన్ని అందుకోగలవు, కానీ ఇది కేవలం కొద్ది దూరం మాత్రమే సాధ్యమవుతుంది. వేటాడే సమయంలో ఆకస్మిక దాడి చేయడానికి ఈ వేగం వాటికి ఉపయోగపడుతుంది. లక్షణాలు, క్యారెక్టరిస్టిక్స్. సింహాలకు బలమైన దవడలు మరియు పదునైన కోరలు ఉంటాయి. ఇవి వాటి ఆహారాన్ని చంపి తినడానికి సహాయపడతాయి. వాటికి వెనక్కి లాగగల గోళ్లు ఉంటాయి. ఇవి వేటాడేటప్పుడు పట్టును అందిస్తాయి. మగ సింహాలకు మెడ చుట్టూ పెద్ద జూలు ఉంటుంది. ఇది వాటిని ఇతర సింహాలతో పోరాడేటప్పుడు రక్షిస్తుంది మరియు వాటిని మరింత పెద్దగా మరియు భయానకంగా కనిపించేలా చేస్తుంది. ఆడ సింహాలకు జూలు ఉండదు. సింహాలకు చాలా మంచి దృష్టి మరియు వినికిడి శక్తి ఉంటాయి. ఇవి వాటిని వేటాడటానికి మరియు ప్రమాదాన్ని గుర్తించడానికి సహాయపడతాయి. మరిన్ని వివరాలు కావాలంటే అడగవచ్చు. సింహాన్ని అడవికి రాజు అని పిలవడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిని ఇప్పుడు వివరిస్తాను.
యాస్టరిస్క్ అగ్రస్థానం, ఏపెక్స్ ప్రీడేటర్. సింహం ఆహార గొలుసులో అగ్రస్థానంలో ఉంటుంది. అంటే దానిని వేటాడే ఇతర జంతువులు సాధారణంగా ఉండవు, మనిషి మినహా. ఇది ఇతర జంతువులను వేటాడి తింటుంది, కానీ ఇతర పెద్ద మాంసాహారుల బారిన పడదు. ఈ అగ్రస్థానం వాటిని అడవిలో తిరుగులేని శక్తిగా నిలబెడుతుంది. యాస్టరిస్క్ శక్తి మరియు బలం, పవర్ అండ్ స్ట్రెంగ్త్. సింహాలు చాలా శక్తివంతమైన మరియు బలమైన జంతువులు. వాటి కండరాలు, దవడల బలం మరియు పదునైన గోళ్లు, కోరలు పెద్ద జంతువులను సైతం సులభంగా చంపి తినడానికి సహాయపడతాయి. వాటి శరీరం వేగంగా పరిగెత్తడానికి మరియు బలంగా దాడి చేయడానికి అనువుగా ఉంటుంది. యాస్టరిస్క్ ధైర్యం మరియు తెగువ, కరేజ్ అండ్ ఫెరోసిటీ. సింహాలు తమ ప్రాంతాన్ని మరియు తమ గుంపును కాపాడుకోవడంలో చాలా ధైర్యంగా ఉంటాయి. అవి తమ కంటే పెద్ద జంతువులతో కూడా పోరాడటానికి వెనుకాడవు. వాటి గర్జన భయాన్ని కలిగిస్తుంది మరియు ఇతర జంతువులను దూరంగా ఉంచుతుంది. యాస్టరిస్క్ గర్వం యొక్క నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the pride. సింహాలు గుంపులుగా, గర్వంగా జీవించడం వాటికి అదనపు బలాన్నిస్తుంది. కలిసి వేటాడటం మరియు పిల్లలను సంరక్షించడం వాటి మనుగడ అవకాశాలను పెంచుతుంది. మగ సింహం గర్వాన్ని కాపాడుతుంది. ఇది ఒక రకమైన పాలన లాంటిది. యాస్టరిస్క్ ఆకారం మరియు ప్రదర్శన, అపియరెన్స్ అండ్ ప్రెజెన్స్. మగ సింహం యొక్క పెద్ద జూలు దానిని మరింత ఆకట్టుకునేలా మరియు భయానకంగా కనిపించేలా చేస్తుంది. ఇది దాని రాజరికపు రూపాన్ని సూచిస్తుంది. వాటి గంభీరమైన నడక మరియు దృఢమైన శరీరం వాటికి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగిస్తాయి. యాస్టరిస్క్ సాంస్కృతిక ప్రాముఖ్యత, కల్చరల్ సిగ్నిఫికెన్స్. చరిత్ర పొడవునా సింహాలు శక్తి, ధైర్యం మరియు రాయల్టీకి చిహ్నంగా పరిగణించబడ్డాయి. అనేక సంస్కృతులలో వాటిని రాజులతో మరియు నాయకులతో పోలుస్తారు. ఈ సాంస్కృతిక ప్రాముఖ్యత కూడా వాటిని అడవికి రాజు అనే బిరుదుతో పిలవడానికి ఒక కారణం. కాబట్టి సింహం యొక్క అగ్రస్థానం, శక్తి, ధైర్యం, సామాజిక నిర్మాణం మరియు ఆకట్టుకునే రూపాన్ని బట్టి దానిని అడవికి రాజు అని పిలుస్తారు. ఇది కేవలం ఒక సంకేతార్థకమైన బిరుదు అయినప్పటికీ, సింహం యొక్క అద్భుతమైన లక్షణాలను మరియు అడవి పర్యావరణ వ్యవస్థలో దాని ముఖ్యమైన పాత్రను ఇది తెలియజేస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.